అమ్మా.
రా భాగ్యం, రా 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 కూర్చో.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇంట్లో ఎవరూ లేరు కదా?
మీ నాన్న పొలం వెళ్లారు, కామాక్షి లోపల స్నానం చేస్తోంది. ఏమిటి విషయం?
నేను నీళ్లు నలభై ఐదు రోజులైంది.
నువ్వేంటే మొహం అలా పెట్టుకుని చెప్తావు? అందరికీ తెలిస్తే సంతోషిస్తారు, అల్లుడికి తెలుసా?
షు, పరవకమ్మా, ఎవరికీ తెలీదు. ఏమ్మా, నాకిప్పుడే పిల్లలతో రెండు మూడేళ్లు పోనీ, నీకు తెలిసిన వైద్యులు ఎవరన్నా ఉంటే నాకు మందిప్పించమ్మా.
ఏంటే ఏమన్నా నీకసలు బుద్ధుందా? ఇంకోసారి ఈ విషయం నా దగ్గర తెచ్చావంటే చెప్పుతో కొడతాను.
ఏమండి ఏమండి,
ఆహా, ఇప్పుడు నేను చూస్తున్నది కళ నిజమా? ఈరోజేంటి విశేషం?
నేను మాట్లాడుతాను, తప్పకుండా చేయాలి.
నువ్వు ఊరికే అడిగితేనే చేస్తాను, కౌగిలించుకుని అడిగితే చేయకుండా ఉంటానా?
నేను అమ్మని అడిగాను, కుదరదని చెప్పేసింది.
అమ్మనేమడిగావు?
అది మరి అది పెళ్ళయ్యే ఏడాదిలోపు పిల్లలు కనే వాళ్ళ గురించి నీ అభిప్రాయం ఏమిటి?
ఆ అదృష్టవంతులు తొందరగా కంటున్నారు అనుకుంటాను.
నాలుగైదేళ్లు పోయిన తర్వాత కంటే?
ఏంటిది అంతా వాళ్ళ తలరాత మన చేతుల్లో ఉందా? దేవుడి చేతుల్లో ఉంది. ఇప్పుడు నేను కూడా మా అమ్మకు పెళ్ళై ఏడు సంవత్సరాల తర్వాత పుట్టానట.
అలా అయితే మనం కూడా నాలుగైదేళ్ల తర్వాత కందామా?
ఆ అలాగే. కానీ
దానికి ముందొస్తే తీయించేసుకోవచ్చుగా.
ఇప్పుడు నువ్వేమంటున్నావు?
నేను కడుపుతో ఉన్నాను.
ఆ భాగ్యం,
అయ్యో,
తీయించేసుకోనా అని అమ్మని అడిగావా? ఆవిడేమన్నారు? ఆవిడ ఏమన్నారు అని అడిగాను.
చెప్పుతో కొడతానంది.
ఆవిడ చెప్పారు, నేను చేస్తాను.